ఆ అబ్బాయి గురించి తెలుసుకునే ముందు ఒక సిస్టర్ గురించి అయితే మీకు చెప్ చెప్పబోతున్నా.
Radhika Radhika Radhika.
ఆ పోరి వాళ్ళ బ్రదర్స్కి చెప్తే ఆడికి చెట్టు గట్టేసి కొట్టి కొడితే పోరి పైసలతో పెద్ద పెద్ద బండ్లు కొనుక్కుంటావు. ఆ పోరి అలా బాపే ఆస్తి తీసుకో బ్రో. నువ్వు చిన్న చిన్న పోర్లు ఉంటారుగా, నా తట ఐఫోన్ ఉన్నది, నువ్వు బండి ఎక్కువ అది ఎక్కువ ఇది ఎక్కువ అంటే.
Kill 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 Kiladi.
A hi guys, welcome to Tink Talks. ఈరోజు వీడియో వచ్చేసిందంటే ఒక అబ్బాయి గురించి అయితే చెప్పబోతున్నా. మస్తు అంటే మస్తు అది ఉంటుంది. వీడియో ఎండ్ దాకా వాచ్ చేయండి. చలో right guys, first of all ఒక అబ్బాయికి అబ్బాయి గురించి తెలుసుకునే ముందు ఒక సిస్టర్ గురించి అయితే మీకు చెప్ చెప్పబోతున్నా.
Radhika Radhika Radhika.
Video వచ్చేసి ఎండ్ దాకా వాచ్ చేయండి. చలో రైట్ గైస్, ఫస్ట్ ఒక ఒక సిస్టరు ఒక అబ్బాయికి love చేసింది. ఆ అబ్బాయికి love చేస్తే వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది. వాళ్ళ ఇంట్లో తెలిసిపోతే వాళ్ళ ఇంట్లో కూడా యాక్సెప్ట్ చేసిర్రు. ఆ పిల్ల ఎట్లా అట్లా నచ్చ చెప్పి యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసినా కూడా బాగానే ఉన్నారు వాళ్ళు, బాగానే మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటుంటే సడన్ గా ఒక అబ్బాయి మాయలు తెప్పించి ప్రపోజ్ చేస్తే ఆ పిల్ల ఆడితో వెళ్ళిపోయింది. ఆడితో వెళ్ళిపోయింది. ఆడు ఏం కథ, ఆడు ఎట్లా అంటాడో తెలుసా నీకు సిస్టర్? ముందే చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడికి కొట్టినోళ్ళు తిట్టినోళ్ళు ఓలే లేరు. అందరు కొట్టినోళ్ళే, అందరు తిట్టినోళ్ళే. అబ్బాయికి అయితే నేను చెప్తున్నా, అబ్బాయి నా దోస్తే. నేను నేను చెప్తున్నా అబ్బాయి మస్తు గలీజ్ అంటే మస్తు గలీజు. నువ్వంటే నువ్వే కాదు, మస్తు మందిని చిడాయించుడు, మస్తు మంది ఆడికి కొట్టిర్రు. ఆ పోరి వాళ్ళ బ్రదర్స్కి చెప్తే ఆడికి చెట్టు గట్టేసి కొట్టిర్రు. కొడితే ఇలా కొట్టకుర్రు అనేసి కొన్ని పైసలు డిమాండ్ చేసిర్రు అన్నమాట. పైసలు డిమాండ్ కొన్ని డెబ్బై వేలు ఎనభై వేలు ఇచ్చి తెచ్చుకు తెచ్చుకున్నా కూడా ఆ అబ్బాయి అయితే మారలేదు. మారకపోతే అట్లానే మస్తు రెండు మూడు కేసులు అయినా అట్లానే. బ్రదర్ నువ్వు అట్లెందుకు చేస్తున్నావు చెప్పు, నీకు అక్క చెల్లెలు ఎవరు లేరా అంటే నీకు ఎవరు చెప్పేటోళ్ళు లేరా? ఆ బ్రో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అన్నీ నేను చెప్తున్నా కదా, ఇవన్నీ నువ్వు బంద్ చేయి బ్రో. నువ్వు ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి వాళ్ళకి కాదు, మస్తు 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 పోర్లకు చిడాయించినావు నువ్వు. అట్లెందుకు చిడాయిస్తున్నావు బ్రో? నువ్వు అదే పోరి పైసలతోటి నువ్వు పెద్ద పెద్ద ఫోన్లు కొనుక్కుంటావు, పోరి పైసలతోటి పెద్ద పెద్ద బండ్లు కొనుక్కుంటావు. ఆ పోరి అలా బాపే ఆస్తి తీసుకో బ్రో నువ్వు.
అలా బాపే ఆస్తి తీసుకోవు నువ్వు, అట్లెందుకు ఒప్పించి తీసుకోవు బ్రో? నువ్వు ఎందరికి అట్లా చిడాయిస్తావు? ఒక పోరికైతే రిపోర్ట్స్ తీసుకొని ఆ పోరికి ప్రెగ్నెంట్ చేసిండు అన్నమాట. రిపోర్ట్స్ తీసుకొని తీసుకొని వస్తా అంటే ఆ బ్రదర్ ఏమన్నాడంటే, నువ్వు తీసుకొని రా, నేను వేరే వేరే మా ఇంటికి అయితే నువ్వు రా, నేను వేరే పోరిని తీసుకొని లేపుకోపోతా అని అన్నావు. బ్రో అది కరెక్టేనా? మీ అక్క చెల్లెలకు జరిగితే నువ్వు ఊరుకుంటావా? రెస్పాండ్ అవుతావా కావా చెప్పు బ్రో. నువ్వు అట్లెందుకు చేస్తున్నావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అవన్నీ చేయకు, నువ్వు అన్నీ బంద్ చేసుకో. నీకు మస్తు మంది అంటే మస్తు మంది కొట్టిర్రు, చిన్న చిన్న పోర్లకు కూడా ఇస్తే నీకేమవుతుంది? నీకు అక్క చెల్లెలు అనేది లేదా లేరా? నేను చెప్తున్నా, ఒక గాయసు మా ఫ్రెండ్ వాడు అంటే ఒక అంటే ఒక తెలిసిన అబ్బాయి ఉన్నాడు అన్నమాట నాకు. ఆడు పోర్లకు చిడాయిస్తాడు, పోర్ల పైసలతోటే బండి కొంటాడు, పోర్ల పైసలతోటి ఐఫోన్ కొంటాడు, పోర్ల పైసలతోటి అన్నీ చేస్తాడు. బ్రదర్ నువ్వు అట్లా చేయడం మస్తు పెద్ద పెద్ద తప్పు. నీకు ఒకటి నేను నేను చెప్పేది ఏంటంటే నీకు శిక్ష పెద్ద అంటే నీకు పోలీస్ స్టేషన్లో కొట్టించుడు ఒక ఒక తక్కువ అయింది, మిగతా అన్నీ అయిపోయినాయి గాయస్. బ్రదర్ నువ్వు అట్లా చేయడం మస్తు మస్తు పెద్ద తప్పు అంటే మస్తు పెద్ద తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎందరికి ఎందరికి మెయింటైన్ చేసినావేమో, ఒక అంటే ఒక రిలేషన్లో అంటే ఒక రిలేషన్లో ఉన్న అమ్మాయికి నువ్వు మాయలో పడి పడిపో పడగొట్టి దాని తట పైసలు తిని దాని తట ఫోన్ కొని దాని తట బండి కొని ఇవన్నీ కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లకు పిల్ల కరెక్ట్ పిల్ల కరెక్ట్ లేదు కావచ్చు బ్రో. నువ్వు అట్లెందుకు చేస్తున్నావు? ఒక రిలేషన్ నువ్వు పాడు చేస్తున్నావు. ఇప్పుడు ఆ అబ్బాయి ఎంత బాధపడుతుండో తెలుసా గాయస్? తెలుసా బ్రో నీకైతే? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పు నువ్వు బ్రో, నువ్వు అట్లా చేయడం పద్ధతి అయితే అస్సలు కాదు, అస్సలు కాదు అంటే అస్సలు కాదు, ఇది కరెక్టే కాదు. నేను మెయిన్గా చెప్తున్నా. ఒకసారి నీకు చెట్టు గట్టేసి కొట్టిర్రు బోరికి షిడా ఇస్తుంటే, నువ్వు అప్పుడే మానాలా బ్రో, నువ్వు అప్పుడే మానాలా. మొన్న ఏమో నువ్వు పిల్లకు పిల్లతోటి దొరికినవాట, అవసరమా బ్రో నీకు చెప్పు? ఆ పోరడికి ఆ బ్రదర్కి పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు లేవు, అన్ని కేసులు ఉన్నాయి. ఒక యాభై అరవై అయితే లప్పడలే ఉన్నాయి ఆ బ్రదరి, పూరీలు లప్పడలు. అంటే నీకు ఊర్లో చిన్న చిన్న పోర్లకు ఎందుకు గెలుపుతావు బ్రో నువ్వు చెప్పు? అంటే ఊర్లో ఒక చిన్న చిన్న పోర్లు ఉంటారుగా, నా తట ఐఫోన్ ఉన్నది, నువ్వు బండి ఎక్కువ అది ఎక్కువ ఇది ఎక్కువ అంటే.
Kill, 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 Khiladi.
Bro నువ్వు ఎట్లా చెప్పు, అది పద్ధతేనా చెప్పు? నీకు కూడా అక్క చెల్లెలు ఉన్నారు కదా బ్రో, అట్లా చేయడం అసలు బ్రదర్ నీకే చెప్తున్నా, అట్లా చేయడం కరెక్ట్ కాదు. ఇంకో మ్యాటరు, ఒక పోరికి love చేసిండు. Love చేస్తే ఆ పిల్లకైతే ప్రెగ్నెంట్ అయిందన్నమాట. ప్రెగ్నెంట్ అయితే వీడు ఇట్లా ప్రెగ్నెంట్ అయింది, ఇట్లా పెళ్లి చేసుకో అనేసి అంటే నేనైతే పెళ్లి చేసుకోను అనేసి ముఖం ముందర చెప్పిండట ఆ అబ్బాయి. అబ్బాయి చెప్తే నా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నేను తీసుకొని మీ ఇంటికి వస్తా అంటే ఆ అబ్బాయి ఏమన్నాడట అంటే, నువ్వు మా ఇంటికి తీసుకుని రా, నేను వేరే పిల్లని లేపుకొని పోయి పెళ్లి చేసుకుంటా అనేసి అన్నాడట. బ్రో
నీకోసం.
ఇది నిజం చెప్పు, ఇది న్యాయమేనా? పోంతి, ఇది ఇది లైట్ తీసుకో. ఆ పోరికి మరి నువ్వు పోరికి ఎందుకు love చేసినావు? ఫిజికల్ ఎందుకు కనెక్ట్ అయినావు బ్రో? అట్లాంటప్పుడు నీకు ఇష్టమే, నువ్వు పెళ్లి చేసుకోవు బ్రో, నువ్వు పెళ్లి చేసుకోవుగా బ్రో. అట్లాంటప్పుడు నువ్వు love చేయి, ఫోన్ మాట్లాడు, కానీ నువ్వు ఫిజికల్గా ఎందుకు కనెక్ట్ అయినావు బ్రో? ఇది ఒక క్వశ్చన్. ఇంకోటి జత్రాల ఆ బ్రో, నువ్వు అంటే జత్రాల అట్లెందుకు గెలుపుతావు బ్రో? నువ్వు ఒక మాట చెప్పు. ఆవు బ్రో, ఆ పిల్లకు లవర్ ఉన్నాడు, లవర్ ఉన్నాక నువ్వు గెలుపుతావా? గెలుపుతావే అనుకో. ఆ పోరికి సిగ్గు శరం లజ్జ ఏమీ లేదు.
Radhika Radhika Radhika.
ఒక రిలేషన్ ఉన్నాక వాళ్ళ ఇంట్లో తెలిసినాక కూడా నీతో love లో ఉన్నా చూడు, ఆ పిల్లది పెద్ద అది అదే అనుకోవచ్చు. మెయిన్గా అబ్బా ఆ పిల్ల దగ్గర నువ్వు బండికి పైసలు బండి కొనుక్కున్నావు, ఫోను కొనుక్కున్నావు బ్రో. నేను నిజంగా పెద్ద సొల్యూషన్ ఇవ్వాలన్నా, వాళ్ళ అమ్మ నాన్న ఆస్తి రాసుకో బ్రో, నువ్వు అయిపోతుంది. ఆ పిల్లకి పెళ్లి చేసుకో, ఆ పిల్లకి పెళ్లి చేసుకుంటావా? పెళ్లి చేసుకో. ఎందుకు బ్రో ఇవన్నీ చెప్పు నీకు. ఇంకోటి గాయసు, ఇంకో ఊరి కరీంనగర్లో ఏడనో ఎగ్జామ్ సెంటర్ రాయంగా అలా ఆ పిల్ల వాళ్ళ దోస్తుకి గెలికిండు. దోస్తుకి గెలికితే వాళ్ళ అన్న వాళ్ళు వీడికి పొట్టు పొట్టు కొట్టిర్రు. పొట్టు పొట్టు కొడితే అప్పుడు కూడా మానలేడు, ఇట్లా రిలేషన్లు మెయింటైన్ చేసుకుంటానే ఉన్నాడు. ఆ బ్రో నీకు నిజం, నీకు డ్యూక్ బండి ఉంటే ఏంది, ఏ బండి ఉంటే ఏంది బ్రో? నువ్వు అడ్డమైన పోర్లకు నా బండి ఎక్కువ, నీకు అటు తీసుకోతా ఇటు తీసుకోతా అను పద్ధతేనా బ్రో? నువ్వు చెప్పు. నీకైతే అక్క చెల్లెలు ఉన్నారో లేరో నాకు తెలియదు భాయ్, నువ్వు అట్లెందుకు చేస్తున్నావు చెప్పండి. ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళకి ఏం చేయాలో చెప్పాలన్నా, ఒక పోలీస్ కంప్లైంటే తక్కువ ఆ బ్రదర్కి అయితే. ఇట్లాంటి వాళ్ళకి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వాడికి అటే చంపేసిన పాపం లేదు, పుణ్యమే ఉంటుంది. మెయిన్గా చెప్తున్నా. అయితే ఒక ఒక స్టోరీ చెప్తా. అయితే ఆ బండి అదే ఫస్ట్ చెప్పినా కదా మీకు స్టోరీ, ఆ స్టోరీ చెప్తా ఇంకొకసారి వినండి. అయితే ఒక రిలేషన్లో ఒక పిల్ల ఉండే, ఏడు మాయలు తెచ్చుకొని బండి కొనుక్కున్నాడు, ఫోన్ కొనుక్కున్నాడు, అన్నీ కొనుక్కున్నాడు. అయితే ఇట్లా మెయింటైన్ చేస్తున్నా అని అలా అంటే వాళ్ళ అమ్మ నాన్నకు తెలిసిపోయింది అన్నమాట. తెలిసిపోతే ఈ అబ్బాయి మీద అంటే ఈ అబ్బాయికి చెట్టు కొట్టేసి కొట్టిర్రు. చెట్టు కొట్టేసి కొట్టినా కానీ కొన్ని పైసలు డిమాండ్ చేసిర్రు, ఇట్లా ఇట్లా ఇవ్వాలనేసి. అట్లా కాదు బ్రదర్, నువ్వు అట్లా కాదు, అలా పేరెంట్స్కి చెప్తున్నా, ఫస్ట్ మీరు అయితే ఇట్లా చేస్తున్నారని కంప్లైంట్ పెట్టండి. కంప్లైంట్ పెడితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి పోలీస్ స్టేషన్ పొట్టు పొట్టు కొడతారు. అప్పుడన్నా సిగ్గు శరం అనేది వస్తుంది. నేను ఆ పోరడికి చెప్తున్నా, ఆ అబ్బాయికి చెప్తున్నా, నువ్వు చేయడం పెద్ద పెద్ద తప్పు బ్రో. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అన్నీ బంద్ చేసి మంచిగా ఉండు. అంటే అంటే నువ్వు ఉన్నది బ్రో నీ దగ్గర అదొకటి టాలెంట్ అనేది ఎట్లా ఉన్నది చెప్పాను. ఒక పోరికి పట్టాయించడానికి ఇదైతే మస్తు టాలెంట్ ఉన్నది. అంటే ఈ గర్ల్స్ కూడా ఎట్లా చేస్తారు చెప్పాలన్నా, వీడి దగ్గర బండి ఉన్నదని, వీడి దగ్గర ఫోన్ ఉన్నదని, ఇట్లా డైరెక్ట్ ఉడుతోటన్నా రిలేషన్లో ఉండని, ఎంత ట్రూలో ఉన్నా రిలేషన్లో ఉండని ఇట్లాంటి మాయలకు అంటే ఇట్లాంటి అబ్బాయి మాయలకు వెళ్ళిపోతారు అన్నమాట. వీడికి పైసలు ఇవ్వడం, ఆడికి పైసలు ఇవ్వడము. నువ్వు బ్రో ఒక ఒక పని చేయు, అందరికి మెయింటైన్ చేసుకుంటా ఒక పది ఎకరాల భూమి అయినా కొనుక్కో బ్రో, మంచిగా అదే పనికొస్తుంది. వీడియో వచ్చేసి చూసిరు కదా, ఇట్లాంటి మా ఒక ఫ్రెండ్ ఆడైతే ఉన్నాడు అన్నమాట. ఇట్లా నేను మస్తు సార్లు ఆడికి చెప్పిన, అరే అన్న ఇట్లా కరెక్ట్ కాదే అనేసి చెప్పినా కూడా వినకపోవడంతో అసలు మస్తు అంటే నేనంటే నేనే కాదు, మస్తు మందికి చెప్పిరన్నమాట. అబ్బాయి మస్తు మందికి చెప్పిరన్నమాట వాడికి. అయితే ఎవ్వరు వినడం లేదు. అయితే ఒకసారి ఊరు పోరికి గెలిస్తే ఆడికి ఆడనే రోడ్డు కాడనే కంబ కొట్టేసి కొట్టిర్రు. కంబ కొట్టేసి కొడితే ఆడైతే వినలేడు అన్నమాట. బ్రో నీకు ఏం అవసరం, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను, నువ్వు ఆంటీలకు ఎందుకు గెలుపుతావు బ్రో? నువ్వు ఆంటీలకు కూడా గెలుపుతావు, పోర్లకు కూడా గెలుపుతావు. అట్లయితే నీదైతే అస్సలు అస్సలు పద్ధతి కాదంటే అస్సలు పద్ధతి కాదు. ఇవన్నీ నువ్వు బంద్ చేసుకుంటేనే పోకు. నువ్వు ఇట్లా బంద్ చేసుకున్నా, నువ్వు ఏం చేసుకున్నా చేయకపోయినా నీకు అనేది ఒక కర్మ అనేది ఉంటుంది బ్రో. నీకు దేవుడు పిలిచేసి నీకు గట్టిగా గుణపాఠం ఇస్తాడు. అది ఒక కర్మ అనేది ఉంటుంది బ్రో. నీకు దేవుడు పిలిచేసి నీకు గట్టిగా గుణపాఠం ఇస్తాడు. ముందు చెప్తున్నా, ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అన్నీ బంద్ చేసుకో. బంద్ చేసుకొని బంద్ చేసుకో బ్రో. ఒక మంచిగా love చేయి, మంచిగా love చేసి ఒక పిల్లకే ఒక ఒకటే పిల్లకి మంచిగా love చేయి, పెళ్లి చేసుకో. నీకు ఎవరు వద్దంటారు బ్రో? వాళ్ళ ఇంట్లో ఫైట్ చేయి, నువ్వు ఎందుకు ఇయ్యరు అనేసి. ఒక్క పిల్లతోటి మెయింటైన్ అంటే ఒక్క పిల్లతోటి లవ్లో ఉండవు బ్రో నువ్వు. ఇట్లా అన్ని ఒక పూరి కాకపోతే ఒక పూరితో ఫోన్ మాట్లాడడం, ఆ పూరి కాకపోతే ఈ పూరి ఈ పూరితో రిలేషన్లకు పోవడం, ఇది అనేది కరెక్ట్ కాదు. ఇట్లా మాట్లాడుతున్నా ఇట్లా ఫిజికల్గా కనెక్ట్ అయిపోయిందంటే ఆ పిల్లతోటి పనే పనే లేదు.
నేను చెప్తున్నా అబ్బాయి క్యారెక్టర్ అదనమాట. ఇట్లాంటి వాళ్ళు కూడా ఫస్ట్ రిలేషన్లో ఫస్ట్ ఆడవాళ్ళకి అనాల్సింది, ఒక ఫస్ట్ రిలేషన్లో ఉండి ఈ అబ్బాయి దగ్గరికి పోతుర్రు అంటే పెద్ద పెద్ద మ్యాటరు. వీడి దగ్గర అది అది చేతిలో అదే అది ఉందా కావచ్చు, అందుకోసం పోతున్న అందుకోసమే ఆడలు పోతుర్రు. ఇట్లా కొన్ కొందరు మంది పర్సన్స్ ఉంటారు, అందరు ఆడవాళ్ళకైతే అనట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ, అందరి అందరికైతే అనట్లేదు. మీరు తప్పుగా అర్థం మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా అర్థం చేసుకోకండి. తప్పుగా ఏం అనట్లేదు, కొందరు ఆడళ్ళు అట్లా ఉంటారు, మిగతా వాళ్ళందరూ బాగానే ఉంటారు. నేను చెప్తున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయి ఎట్లా అంటాడు ఏమనేది మంచిగా కనుక్కొని లవ్లోకి వెళ్ళండి ఎవరైనా కానీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా ప్రేమిస్తా నీకు, పేరెంట్ అంటే ప్రేమిస్తా, మంచిగా ప్రేమిస్తా నీకు, టైం ఇస్తా నీకు, ఫ్యూచర్ టైం ఇస్తా అంటే ఆ పిల్లలు ఇట్లా ఎవరు ఒప్పుకోరు. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళకైతే మస్తు మంది లైక్ చేస్తారు. నేను మస్తు మంది కంటే మస్తు మందికి లైక్ చేసిన. ఒక రేపైతే నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తా, ఆ వీడియోలో ఎండ్ దాకా అయితే ఆ వీడియో కూడా వాచ్ చేయండి. వీడియో వచ్చేసి ఇదన్నమాట. బ్రదర్ నువ్వు అట్లయితే నిజంగా తప్పు, అట్లా చేయకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చిన్న చిన్న పూర్లని పూర్ల గెలుకుడే బంద్ చేయు. ఇదే ఇదన్నమాట వీడియో. నువ్వు ఎక్కువ తక్కువ ఇంకా ఇంకా వినలేవనుకో, నేనే నీ మీద పోలీస్ కంప్లైంట్ అయితే కేసు అయితే ఫైల్ చేస్తా. ఇది వచ్చేసి మీ వీడియో అన్నమాట. ఇట్లా పూర్లకు గెలుపుతాడు, ఇట్లా మంచిది కాదు ఆ పద్ధతి. మంచిగా చదువు అంటే మంచిగా ఉండు బ్రో, ఒక పోరితోటి మెయింటైన్ చేయి, ఒకటే పోరితోటి రిలేషన్లో ఉండు. చలో రైట్ గైస్, ఈ బ్రదర్కి అయితే చెప్తున్నా ఒకటే పోరితోటి మెయింటైన్ చేయి. చలో రైట్ గైస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Take care, bye.